మన్యం జిల్లా అరకు పార్లమెంటు ఉమ్మడి బీజేపీ అభ్యర్థి కొత్తపల్లి గీత మరియు కురుపం నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థి తోయక్క జగదీశ్వరి ఆధ్వర్యంలో వేలాదిగా తరలివచ్చిన కూటమి నాయకులు అభిమానులు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన అరకు పార్లమెంట్ అభ్యర్థి కొత్తపల్లి గీత గరుగుబిల్లి మండలం ఎర్రన్న గుడి వద నుండి రోడ్ షో ద్వారా ప్రచారం రథం నుండి అభివాదాలు చేసిన కూటమి అభ్యర్థులు రోడ్డు మార్గం ద్వారా ప్రారంభమైన ఎన్డీఏ కూటమి ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీత కురూప నియోజకవర్గ కూటమి అభ్యర్థి తోయక జగదీశ్వరి ఎన్నికల ప్రచార యాత్ర కార్యక్రమంలో భారీగా పాల్గొన్న ఐదు మండలాల తెలుగుదేశం బీజేపీ జనసేన పార్టీ నాయకులు కార్యకర్తలు వస్తున్నాం రోడ్ అంతా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ వెహికల్ మీద కింద మీద పడుతూ వచ్చాం ఎందుకంటే ఆ వెహికల్ కిందకి మీదకి ఎక్కడ ఇరిగిపోతుందో తెలియకుండా ఉంది మనం చూస్తే ఇప్పుడు ఇక్కడ ఒక టైర్ బస్ట్ అయింది ఎన్నో రకాలైన సమస్యలు చూస్తున్నాం మనం హైవే మీద వెళ్తుంటే అది మోడీ గారి రోడ్డు హైవే నుంచి దిగగా అలాగే అలాగే మన రాష్ట్రం ఈ రోజు లేని మండులా తయారైంది రాష్ట్రం ఇప్పుడు ఇక్కడ ఉన్న రాజధాని ఏది అని పిల్లల్ని అడిగితే మూడు ముక్కలు రాజధాని లేకుండా చేశాడు అధికారం వికేంద్రీకరణ అంటాడు అధికార వికే వికేంద్రీకరణ అంటే అధికారం ముఖ్యమంత్రి నుంచి మంత్రులకు మంత్రుల నుంచి కలెక్టర్లకు పాస్ అవ్వాలి ఈ రోజు ఉప ముఖ్య మంత్రిగా ఉన్న మన పుష్పశ్రీవానికి అధికారం ఏమన్నా ఉందా రాజన అధికారం ఉందా ఉప ముఖ్యమంత్రి పేరుకే కానీ వాళ్ళు కనీసం బయటకు వచ్చేది ఏదన్నా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని ఎవరి అంటే వస్తారు లేకపోతే చంద్రబాబు నాయుడు గారిని అనడానికి వస్తారు లేకపోతే ఎవరినైనా విమర్శలు చేయడానికి మాత్రమే ఈ రోజు మంత్రులు బయటకు వస్తారు నీటి పారుదల మంత్రి అంబటి రాంబాబు గారు ఆయన ఎవరైనా తెలుసా మీకు బూతులు మాత్రం మాట్లాడే మంత్రి తప్పితే వేరే ఏవి కూడా తెలియదు ఇక్కడ ఉన్న తోట దాని గురించి మాట్లాడడానికి ఆయన ఇన్ఫర్మేషన్ ఏమి ఉండదు కాబట్టి ఈ రోజు మనం అందరం గుర్తించాలమ్మా సూపర్ సిక్స్ తో ముందుకు చంద్రబాబు నాయుడు గారు ప్రతి మహిళకు మంచి జరగాలని ప్రతి నిరుద్యోగికి ఉద్యోగం రావాలని అలాగే మనం అందరం కూడా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి మనం చూస్తే ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు హాయిగా ఏసీ గదుల్లో ఉండొచ్చు ఆయన బయటకు వచ్చి అలాగే చూస్తే మన మన దేశంలో దేశం చూస్తే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ప్రపంచంలోనే ఒక విశ్వ ఈ రోజు మన భారతదేశాన్ని నిలిపారు ఎకానమీలో ఐదో ప్లేస్ లో ఈ రోజు మన భారతదేశం ఉంది ప్రపంచ దేశాల్లో భారతదేశం ఇంత గొప్ప దేశంగా ఈ రోజు వద్ద మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వంగా చంద్రబాబు నాయుడు గారు అలాగే దేశంలో మళ్ళీ నరేంద్ర మోడీ గారు మీ అందరికి మీడియా సోదరులు అందరూ ఇక్కడ ఉన్నారు ప్రజలు అందరూ ఉన్నారు అందరికీ తెలుసు నరేంద్ర మోడీ గారి గెలుపు కేవలం ఎలక్షన్స్ మాత్రమే తప్పితే ఆల్రెడీ డిసైడ్ అయిపోయింది ఇంకా మన అరకు ప్రాంతంలో వర్గం అభివృద్ధి కోసం నరేంద్ర పరిస్థితి తెలియదు దాని గురించి మాట్లాడడానికి ఆయన ఇన్ఫర్మేషన్ ఏమి ఉండదు కాబట్టి ఈ రోజు మనం అందరం గుర్తించాలమ్మా సూపర్ సిక్స్ తో ముందుకు చంద్రబాబు నాయుడు గారు ప్రతి మహిళకు మంచి జరగాలని ప్రతి నిరుద్యోగికి ఉద్యోగం రావాలని అలాగే మనం అందరం కూడా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి మనం చూస్తే ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు హాయిగా ఏసీ గదుల్లో ఉండొచ్చు ఆయన బయటకు వచ్చి నేను ప్రజల కోసం పనిచేస్తానని నేను సహితం అని చెప్పి ఎండలా వచ్చే ఎంతో కష్టపడి ఆయన ముందుకొచ్చి ఈ దుర్మార్గపు దుర్మార్గపు ప్రభుత్వాన్ని ఇంటికి పంపించడానికి ఆయన ఎండనకా వాననక కష్టపడుతున్నారు అలాగే చూస్తే మన దేశంలో మన దేశం చూస్తే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ప్రపంచంలోనే ఒక విశ్వ ఈ రోజు మన భారతదేశాన్ని నిలిపారు ఎకానమీలో ఐదో ప్లేస్ లో ఈ రోజు మన భారతదేశం ఉంది ప్రపంచ దేశాల్లో భారతదేశం ఇంత గొప్ప దేశంగా ఈ రోజు వద్దలిందంటే దానికి కారణం మన నాయకత్వం మన నరేంద్ర మోదీ గారు అని చెప్పి ఎంతో గర్వంగా చెప్పుకుంటున్నాం అలాంటి నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఉన్న ఎన్డీఏ మన రాష్ట్రంలో కూటమిగా కూటమి